తెలుగు సినీ పరిశ్రమ ఏపీకి వెళ్తుందనేది పూర్తిగా అసత్యమని ఫిలిం ఛాంబర్ మాజీ అధ్యక్షులు తమ్మారెడ్డి భరద్వాజ స్పష్టం చేశారు. ఇటీవల ప్రభుత్వంతో జరిగిన సమావేశానికి తనకు ఆహ్వానం అందకపోవడం వల్లే వెళ్లలేదన్నారు. ప్రభుత్వం చేసే మంచి పనులకు సినీ పరిశ్రమ సహకారం అందించాలన్నారు. సినీ పరిశ్రమ ప్రభుత్వానికి మధ్య అంతరం పెరిగిన మాట వాస్తవమేనని, అయితే మొన్నటి సమావేశంతో అది పోయిందని తెలిపారు. డ్రగ్స్ అరికట్టడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, ఇందుకోసం నటీనటులు అవగాహన వీడియోలు తీయాలని కోరారు.
గవర్నమెంట్ మంచి పని చేస్తుంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు, చేసి తీరాలి కూడా. ఇట్స్ మన డ్యూటీ. మనం సినిమా తీసి డబ్బు సంపాదించడం కాదు, సమాజానికి ఎంతో కొంత వికాసం కలిగించే వన్ మినిట్ 1 సెకండ్ మనం 1 మినిట్ మాట్లాడితే కొంప మునిగేది ఏం లేదు, చేసి తీరాలి. బెస్ట్ మీటింగ్ అన్నారు, అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఒక పాయింట్ లేదు, వాళ్ళకి ఒక పాయింట్ లేదు. వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు, వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది. ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది, అద్భుతంగా జరిగింది. మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది. ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాను 40 ఏళ్ళు పైన పట్టింది మాకు. వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్తామంటే వెళ్ళేవాళ్ళు ఎట్లాగో ఉంటుంది అక్కడ సినిమా, అక్కడ తీయకుండా ఉండలేము ఆంధ్రాలో.